లెమన్ గ్రాస్, లెమన్ గ్రాస్ అంటే నిమ్మగడ్డి. నిమ్మగడ్డి అంటే ఇది కొంచెం ముదిరిపోయి ఎండిపోయింది. ఇది తీసేస్తే మనం రోజు ఉట్టి టీ కాసుకోవచ్చు. నిమ్మ నీళ్ళు కాసుకుని తాగితే చాలా మంచిది. ఇది ఇంట్లో ఉంటే దోమలు రావు. నిమ్మగడ్డి వాసన మంచి వాసన వస్తుంది. ఇది రెండు గ్లాసులు నీళ్ళు వేసి మరగబెట్టుకుని ఉట్టి తాగేయచ్చు. కావాలంటే బెల్లం కానీ తేనె కానీ ఏమన్నా కలుపుకుంటే కలుపుకోవచ్చు అన్నట్టు. ఇదండి మన దినచర్య. వీడియోలు ఉండవు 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 ఉండవు, వీడియోలు ఉండవు అంటారే. ఏ వీడియోలు ఉండవంట, వీడియోలు ఉండవంట. ఇసుగు దులిపేస్తాను. ఆకుకూరలు మొక్కల్లోకి వెళ్తే ఈ మొక్కల్లోకి వెళ్ళినప్పుడు ఇది పట్టుకోండి అని చెప్పేస్తున్నారు మా వాళ్ళు పనివాళ్ళు. ఏంటంటే సాకు డాగులు అయిపోతున్నాయి కదా, డాగులు ఎవడు తుడుపుతాడు? అయ్యయ్యో పీకేసాను, అయ్యయ్యో ఇది అయ్యయ్యో ఎక్కడుందో పీకేసాను, అయ్యో నా దాంట్లోకి వచ్చింది, వేసేసి వచ్చేస్తాను. ఇదండి గల్జేర్. గల్జేర్ ఇది ఇలా ఉంటుంది. దీని కాడలో పచ్చడి చేసుకుని తింటే ఎన్ని రోగాలైనా తగ్గుతాయి. మళ్ళీ వేసేసి వస్తాను. మా అమ్మాయి తెచ్చింది, ఒక కుండీలు వేసాను, అది ఏంటో అనుకుని పీకేసినట్టు ఉంది. అదండి. ఇలా ఆకులు కొత్తాను, తోటకూర కోసుకుంటాను, ఇవన్నీ అయ్యేటప్పుడు మనిషి వస్తుంది. మా మనిషి ఒక రోజు పదింటికి వస్తుంది, ఒక రోజు పదింటికి వచ్చి ఒంటిగంట దాకా ఉండి చేసేసి వెళ్ళిపోతుంది. ఒక రోజు పొద్దున్న వచ్చి వెంటనే వెళ్ళిపోతుంది తొమ్మిదింటికి. అది రెండు రకాల మనిషి, రెండు రకాలుగా పనిచేస్తుంది మనం, అటు ఇటు కూడా పనిచేస్తుంది. అది అదండి ఇది మా దినచర్యలు. దినచర్యలు అంటే అంటే దినచర్యలేమంటూ ఇది కాలక్షేపం. నమ శివాయ నమ శివాయ శివశంకర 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 ఓం సూర్యనారాయణ నమో సూర్యనారాయణ నమో శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ అనుకుంటూ అనుకుంటూ నామం చదువుకుంటూ ఓ నమో భగవతే వాసుదేవాయ నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ. ఇదిగా ఇది నల్లగా గల్జేరు అంటారని. ఇది చాలా ఒక మొక్క ఎత్తేసరి పాకేస్తుంది. ఇది ముక్కలు కోసుకుని పచ్చడి చేసుకుని తింటారు. అసలు అన్ని రోగాలు తగ్గుతాయంట, ఎన్ని రోగాలు తగ్గుతాయంట. ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి మనుషులు అన్నాక. పాకేస్తుంది. ఇది ఇలా వేసేస్తున్నాను. నేను చూసుకోకుండా తీసేసానమ్మా నిన్ను, చూసుకోలేదురే చూసుకోలేదురే చూసుకోలేదే, తీసేసానే. మళ్ళీ బతికేస్తుంది రండి, అదేమీ అవ్వదు ఏదో.
బతికేస్తుంది, బతికేయమ్మ బతికే. మనకు రెండు తీగలు వేస్తే చాలు పచ్చడి సరిపోద్ది నాకు. అదండి దాని పేరు నల్లగల్జేరి కాదు, తెల్లగల్జేరి కాదు, ఏదో పేరు గమ్మున రావట్లేదు. చాలా ఆరోగ్యానికి మంచిది, మామూలు మంచిది కాదు. ఎన్ని జబ్బులో తగ్గుతాయంట. అది గమనించుకుని ఇంక ఈ చెట్లు పోయినాయి తీసేయాలి, అన్నిటికి జబ్బులు అట్టుకుంటాయి. ఇలా తెల్ల జబ్బు వచ్చిందనుకోండి, ఇలా తెల్ల జబ్బు వచ్చిందనుకోండి అవతల పాడేయాలి, కాలుతో తొక్కేసి అవతల పాడేయాలి. ఎందుకంటే మళ్ళీ మొక్కలన్నిటికి పట్టేస్తుంది అన్నమాట, మొక్కలన్నిటికీ పట్టేస్తుంది అది. అందుకే ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాం మరి. అది ఏదో ఖాళీగా కూర్చుని ఏం పని ఉంది అంటానికి లేదు, ఏదో పని ఉంటుంది. మా అమ్మ కాంచి మా అమ్మమ్మ కాంచి మేము ఇలాగా కూర్చోం, ఇలా పొద్దున్న లెగిసిన కాంచి ఏదో ఒకటి పని చేసుకుంటానే ఉంటాం. అది అలవాటు మా మేనత్తకు కూడా ఉంది, ఇప్పుడు కూడా పోలేదు మా మేనత్త. ఇంకా పని వాకిలు తుడిచేస్తున్నారు, తుడవద్దని తిడుతున్నారు, పెద్దవాడు అయిపోయారు కదా పడిపోతారేమోనని, పడిపోతే కష్టం కదా. అక్కడికే మూడు సార్లు ఆపరేషన్లు అయిపోయినాయి ఆవిడకి, కాళ్ళ ఆపరేషన్లు. అయినా సరే ఆవిడ బాత్రూంలో ఆవిడ చీర ఉతికేసుకుంటారు. తొంభై ఏళ్ళ తొంభై నాలుగేళ్ళలోని మా నాన్నకి ఆవిడకి ఆడ రెండేళ్ళు తేడా అంట, మరి ఎక్కువేళ్ళే ఉంటాయి. అది మా మేనత్త పోలికలు, మా అమ్మమ్మ పోలికలు, మా అమ్మ పోలికలు అవి నాకు కూడా వచ్చేసినాయి అన్నమాట. ఖాళీ లేకుండా పని చేసుకుంటాం. ఎప్పుడన్నా అలా కునుకు తీస్తాం కానీ పగల లేకపోతే కునుకులు కూడా తీయం. ఆ పాదు పేరు మీకు తెలుసా? పచ్చడి చేసుకుంటారు.
అలాగా బచ్చల కూర.
ఇదిగో పో మా లక్ష్మి తెచ్చేస్తే వేసాను రెండు మూడు చోట్ల, బతికింది. నేను చూసుకోకుండా ఏదో పిచ్చదనుకుని తీసేసాను. ఇప్పుడు ఇంట్లోకే వచ్చింది, నా ఇంట్లోకే. అప్పుడు మా ఆకుకూర కొత్త మళ్ళీ తెచ్చి పాతేసాను. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. ఈ పేరు మీకు రాదా?
కాదు.
నాకేమో నల్లగల్లేరు జలగల్లేరు అంట ఆ పేర్లు వస్తుంది. దాని పేరు ఏదో ఉంది, మంచి పేరు. అది ప పొదల్లో అయ్యి పల్లెటూళ్ళలో పొదల్లో ఉంటుంది.
మీకే తెలుస్తాయి. అంతే.
పచ్చడి చేసుకుని తింటే ఎన్నో రోగాలు తగ్గుతాయి. అది అది
అవి ఆకులన్నీ మీకే తెలుసు బాగా.
మా మర్చిపోయాను పేరు, ఆడుతుంది
అది పుస్తకం ఉంటుందండి. మొక్కలు పుస్తకం ఉంటుంది.
ఉంటుంది.
దేనికి ఏది బా ఆరోగ్యాన్ని మంచి అన్నీ రాస్తారు.
అదే ఇవన్నీ ఉన్నాయి నా దగ్గర. నేను అప్పుడప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంటా ఉంటాను. అదే పచ్చడి చేసి ఎలా పచ్చడి చేయాలి, ఆకుకూరలు.
ఆకుకూరలు కూడా.
ఇవరకు పుస్తకాలు తెచ్చి దాని దగ్గర కొనేదాన్ని.
ఆరోగ్య రీత్యా మా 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 అన్నయ్య గారు అమ్మాయి ఇప్పుడు ఇదే చేస్తుంది ఆయుర్వేదం.
ఆరోగ్య సూత్రాలు ఇవన్నీ కొంటాను నేను. ఆహా! చేస్తుందా?
డాక్టర్ దగ్గర, పెద్ద డాక్టర్ దగ్గర నేర్చుకుంటుంది.
ఆహా!
మొక్కలు అన్నీ తెలుసు దానికి. అది పళ్ళు అందరికీ ఇస్తుంది.
ఆరోగ్యానికి మంచిది మరి అటువంటివి చేసుకుంటే. అందరికీ చేయక్కర్లేదులేండి, మన ఇంట్లో మనకు చేసుకుంటే చాలు, అందరికీ తర్వాత చూద్దాం.
కాదు, ఇస్తుంది, బాగా నేర్చేసుకుంది అన్నీని.
<chuckles> అసలు నేను అంటున్నాను మన ఆరోగ్యం కాదు. ఆ పాప అయితే సేవ, కొంతమంది సేవ చేస్తారు, కొంతమంది ఏమో ఇలాగ అన్నీ ఉంటాయి.
ఆ గురువు గారి దగ్గర సేవకి అన్నీ ఆర్గా ఆర్గానిక్.
వాళ్ళ వాళ్ళ స్థితిని బట్టి వాళ్ళు అలా చేసుకుంటారు.
ఆయనకి బోళ్ళు తోట కూడా ఉందంట అక్కడ, అన్ని వేస్తారంట ఆర్గానిక్.
చేసుకుంటారు. కానీ మనలో మనలాంటి వాళ్ళు రెండు కుండీల్లో వేసుకుని మన ఆరోగ్యం మనం చూసుకుంటే చాలులేండి. మనం అంతకన్నా ఎక్కువ చేయలేము.
ఈ మామిడి పళ్ళు కూడా
ఏదంటే పక్కోళ్ళకి ఏమన్నా రెండు ఆకులు ఉన్నాయనుకోండి, పక్కోళ్ళకో పనోళ్ళకో కొంచెం ఇచ్చుకుంటే అదొక ఇది అంతే.
మొన్న మూడు బుట్టలు ఆర్గానిక్ రసాలు, రెండు రసాలు బుట్టలు, ఒక రసం మంజూరికి, ఓ బుట్టమో సపోటా సపోటా అవన్నీ పట్టుకొచ్చింది.
పని చేసారా? పండూరు
వాళ్ళ నాన్న సంవత్సరం కదా, అన్నీ పట్టుకొచ్చింది.
సంవత్సరం కదా, అందరు చుట్టాలు అందరు.
మొత్తం ఇంకా ఆర్గానిక్ అన్నీ పళ్ళు అందరికీ ఇస్తుంది.
చిలక
ఏది బాగోపోతే అలాగా.
మనకి మరి నేను ఒకదాన్నే కదా, నాకు సకారం వెనకాల మగోళ్ళు కానీ వాళ్ళు ఉంటే మన బోళ్ళంత చేయొచ్చు.
అవును, మన ద్వారా ఎక్కడ అవుతుంది?
మనం మన నేను ఇంట్లో మటుకు చేస్తున్నాను.
ఎక్కడికైనా అక్కడికి వెళ్ళి సేవ నేర్చుకుంటేనే కానీ తెలియదు.
కొన్ని వచ్చినాయి అయినా చేయొచ్చు.
పళ్ళు ఉండలు అన్నీ చేసేస్తుంది అందరికీ. మా వాళ్ళ నాన్నకి అంటే లాస్ట్ టైం అయిపోయింది కానీ లేకపోతే ముదిరిపోయింది కదా, ఇంకా తగ్గలేదు.
బతికించుకుందరు. అయినా పెద్ద ఆయన అయిపోయారు కదా. అది
ఇంకా ఆయన దగ్గర గురువు గారి దగ్గర ఉండిపోయాను, నేర్చుకుంటా.
అలా నేర్చు
ఆయన తీసుకెళ్తూ ఉంటారు, అదే మొక్కలు వేస్తారు కదా అన్ని రకాలు చెప్తారన్నమాట దానికి.
అక్క తీసుకెళ్తారు. కొన్ని కొన్ని చేసుకోవాలండి. ఒక వయసు వచ్చాక ఇంటి బాధ్యతలు అయిపోయాక ఇలాంటి మంచి పనులు చేస్తే చాలా మంచిది. ఇంటి బాధ్యతలు అయ్యాక, ఎందుకంటే ఇప్పుడు ఇంటి బాధ్యతలు అయ్యాక ఇంటి బాధ్యతలు అయ్యాక ఏం చేస్తాం?
చిన్నపిల్లది పెద్ద అబ్బాయి కూతురు కూడా పెళ్ళి అవ్వాలా ఇంకా.
అలాంటి మంచి పనులు చేస్తే కొంత పేరు ఉంటుంది, మనకే మంచిది, మనకే మంచిది జ్ఞానంలో కానీ సేవలో.
కూతురు, చిన్న కూతురమ్మో డాక్టరు, కానీ దానికి దీనికి తేడా రావట్లేదు.
తేడా అదే కాదు. తే ఇప్పుడు జ్ఞానం జ్ఞానంలో ఉండాలి, ఎవరిని మంచిగా ఉండాలి, చెడ్డగా ఉండకూడదు. అంతా జ్ఞానం నామంతో ఉంటే మనకు బతుకు బాగా బయటికి వెళ్తుంది. ఇందులోనే ఆర్గాని తిండి తిన్నా, ఆర్గాని అంటే అంతా కలిసిపోతుంది అయిపోయింది. అదేదో మన ఇంట్లో కొద్ది కొద్దిగా అంతా చేయలేము, అంతా మార్చలేము కదా. ఈ భూగోళం అంతా మునిగిపోయి ఒకసారి తేలితే స్వచ్ఛంగా వస్తుంది ఏ మొక్కైనా. ఇప్పుడు మీరు ఎన్ని ఎవడ దేశాలు ఆడేడ మోడీగాడు కాలువలన్నీ బాగు చేయించేసినా, సముద్రాలు బాగు చేయించేసినా కలుషితం కలుషితమే. భూగో భూగోళం మునిగిపోతేనే మనం మళ్ళీ మంచిగా మళ్ళీ భూగోళం వచ్చి మంచిగా మనుషులు పుట్టి మంచిగా కాయగూరలు పండుతాయి. ఈ ఈ లోపు మీరు ఎంత చేసినా ఎన్ని చేసినా కలుషితం కలిసిన క్యాన్సర్లు వచ్చి అవి వచ్చి ఇవి వచ్చి ప్రమాదాలు వచ్చి సచ్చి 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 ఆఖరికి ఏమోదో అవుతుంది అంతే. ఆ?
అంతే మరి.
భూగోళాన్ని ముంచాలా, ముంచితేనే అన్నీ భూగోళం మునిగిపోవాలి, మళ్ళీ కొత్తగా పైకి తేలాలి.
అది మళ్ళీ కొత్తగా పుట్టుకురావాలి
అప్పుడే మీకు స్వచ్ఛమైన దేశం, స్వచ్ఛమైన మనుషులు, స్వచ్ఛమైన మందులు, స్వచ్ఛమైన ఆకుకూరలు వస్తాయి.
అప్పుడు.
ఈలోపు మీరు ఎన్ని చేసినా ఏదైనా కలుషితమే, ఏది ఉండదు. అయినా డబ్బో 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 అంటున్నారు అందరూ. భక్తిలో మునిగిపోయాము, వెలిగిపోయాము, జ్ఞానంలోకి వెళ్ళిపోయాము, పండిపోయాము అంటున్నారు. ఎవరితే పండలేదు, అంతా డబ్బు మయ్యం డబ్బు మయ్యం.
అంటే ఆ,
డబ్బు ఉంటే మాట్లాడుతున్నారు, డబ్బులు లేకపోతే మాట్లాడరు.
అవును.
కార్లు జలజల చీరలు ఇవి ఉంటేనే ఒకరికొకరు పిలుచుకుంటారు, వెళ్తారు వస్తారు, ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు.
నిజమే.
ఇది జరిగి లోక తీరు. ఇప్పుడు ఇప్పుడు జరిగేది అది.
మనకి అనుభవాలు అవుతున్నాయి.
పుట్టినరోజు భోజనాలు, ఆ భోజనాలు, ఈ భోజనాలు, చెత్తా చెదారం వంద రకాలు ఎట్టేస్తున్నారు. తిని ఏమన్నా బతుకుతామా సత్తామా? వంద రకాలు పెట్టాలా? నాలుగు రకాలు పెట్టుకుని ఓ స్వీట్ ఎట్టి తినేసి పంపేయకూడదా? వంద రకాలు చేయించాలా? యా ఎందుకంటే వంద రకాల
ఒకళ్ళు చూస్తే ఒకళ్ళు
ఆకు నిండా కూరలు వేసేసి కుమ్మేసి పందులు తిన్నట్టు తినండిరా అని పెట్టినట్టు పెడుతున్నారు.
అవేమో సరిగ్గా తింటున్నారో పడేస్తున్నారు.
అవి బాగుంటున్నాయా సత్తమయ్యా?
అనారోగ్యాలు కూడా.
అన్నీ ఒకే రకం రుచి. మన భీమవరాన్ని అయితే అన్నీ ఒకే రకం, ఒకే చోట ఆర్డర్ ఇస్తారు. ఏ భోజనానికి వెళ్ళినా అదే భోజనం, అదే కూర. వంద కూరలు కలుపుకు తిన్నా అదే రుచి. ఏ రుచి ఏది సంబంధం ఉండదు. గోంగూర పచ్చడి తేడాగా ఉంటుంది. ఎక్కడైనా వెళ్తే నేను ఆ గోంగూర పచ్చడి మజ్జిగే.
బాగుంటుంది గోంగూర.
ఎదర కూరలు ఏ కూరలు బాగుంటలేదు. ఏమన్నా అనుకోనియండి, భోజనానికి వెళ్ళి తిట్టకూడదు, భోజనానికి వెళ్ళి మే భోజనం బాగాలేదు అనకూడదు.
గోంగూర పచ్చడి అమ్ముతారేమండి బాగా.
అనకూడదు అంటే మరి అలా పెడుతున్నారు, అలా పెడతాం వల్ల అనవలసి వస్తుంది. ఎవడు పెట్టమన్నాడు అలాగా?
గోంగూర పచ్చడి బాగా చేసేవాడి దగ్గర ఉంటే బాగుంటుంది.
నేను చేస్తే గోంగూర పచ్చడి అదిరిపోతుంది, మామూలుగా కాదు. పెద్ద తిరుపతిలో నాను మీటింగ్లో మా ఈ ఆరు సెంట్లు జనం మీటింగ్లో ఉండగా మా బంగారం మధ్యలో నుంచి లేచి బావ అంటారు అలా ఆయన్ని, బావా బావా గోంగూర పచ్చడి ఎవరు చేశారు అనుకున్నారా? అదిగో పార్వతి గారు. అలా అంతమందిలో చెప్పారు ఆవిడ. ఆయన పొద్దున్నే వేసుకుని చాలా బాగుంది, మంచి గోంగూర చాలా బాగుంటుంది, మంచి గోంగూర దొరకట్లేదు.
పుల్ల గోంగూర, మంచి గోంగూర.
అది చేసుకుంటే అలాగే ఎర్రగా ఉంటాయి.
మ- పుల్ల గోంగూర అయితే ఆకులు మురిగిపోతాయి, మంచి గోంగూర అయితే
మంచి గోంగూర ఇంచక్క ఎండబెట్టుకుని నిలవ పచ్చడి పట్టుకుంటే అదిరిపోతుంది. మామూలుగా రోజు పచ్చడైనా ఏ చేసినా నా నెల రెండు నెలల పైనే ఉంటుంది నాకు ఎలా చేసినని.
మీకు.
మామూలుగా ఎండబెట్టి చేస్తే సంవత్సరాలు సంవత్సరాలు ఉంటుంది నా దగ్గర ఏ పచ్చడైనా.